జై నిజ గురుభ్యో నమః. శ్రీమత్ పరశురామ నరసింహదాస కృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక. ఈరోజు మనం పూర్వమీమాంస గురించి తెలుసుకొని ఉత్తరమీమాంస, ఈ ఉత్తరమీమాంస అనే జ్ఞానకాండను ప్రతిపాదించినటువంటి వారు వ్యాసులు వారు. ఈ వ్యాసునే బాదరాయణుడని, కృష్ణద్వైపాయనుడని అంటారు. ఈ ఉత్తర మీమాంస ఇది బ్రాహ్మణములు ఇంకా ఉపనిషత్తుల యందున్న అరణ్యక విభాగమగు జ్ఞానకాండను ప్రతిపాదిస్తూ ఉంటుంది. వ్యాసుడు బ్రహ్మసూత్రాలు లేకపోతే వాటిని వేదాంత సూత్రములు అంటారు, వాటికి కర్త. ఈ భాష్యములన్నిటిలో కూడా శంకర భాష్యము అనేది చాలా ప్రాచీనమైనటువంటిది. ఇతర దేవతల కంటే అతీతమైనటువంటి ఉపనిషత్తులలోని పరమాత్మను శుద్ధ పరబ్రహ్మ స్వరూపంగా ఈ శంకర భాష్యం వర్ణిస్తుంది. వ్యాసుల వారి భావార్థం ఈ శంకర భాష్యంలో ప్రస్ఫుటంగా మనకు ప్రత్యక్షమవుతుంది. దీనిలో సంశయానికి కానీ తర్కానికి కానీ తావు ఉండదు. ఇక దీంట్లో ఏముంటుందంటే, ఏం చెప్తారంటే ఈ ఉత్తరమీమాంసలో జీవుడు శాశ్వతమైనటువంటి విజ్ఞానము కలవాడు. ఈ విజ్ఞానం అనబడేటువంటిదే బ్రహ్మము యొక్క ముఖ్యమైనటువంటి స్వరూపమై ఉన్నది. దీనికి బృహదారణ్యక ఉపనిషత్తులో విజ్ఞానమానందం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, ఇది తైత్తిరీయ ఉపనిషత్తు. విజ్ఞానఘనుడైన బ్రహ్మము స్వయముగా శరీరము, మనస్సు ఇత్యాది ఉపాధుల ద్వారా జీవునిగా వ్యక్తమవుతూ ఉన్నాడు, లేకపోతే ఉంటుంది. మరియు అది సుషుప్తి లేక మూర్ఛయందే కాక ఎప్పుడునూ నశింపజేయబడదు. జీవుడు స్వయం ప్రకాశమానమగు విజ్ఞాన స్వరూపుడై ఉన్నాడని శృతివాక్యములు ప్రత్యక్షముగా తెలియజేస్తూ ఉన్నాయి. దానికే బృహదారణ్యక ఉపనిషత్తులో అసుప్తసుప్తాన భీచాకసీతి ఆత్రాయం పురుష స్వయం జ్యోతిర్భవతి. ఇక చాందోగ్యోపనిషత్తులో యో వేదేదం జగ్రాణీతి స ఆత్మా అను వాక్యాన్ని అనుసరించి సమస్త విషయేంద్రియముల ద్వారా విజ్ఞానముతో సంబంధము గలవాడయుండుట చేత జీవుడు విజ్ఞాన స్వరూపుడు అని మనం తెలుసుకోవాలి. జీవుడు శరీరము నుండి ఉత్క్రాంతి పొందుతూ ఉంటాడు. స్వర్గాది లోకముల కేకటం కానీ మరియు ఈ ప్రపంచమునకు తిరిగి వచ్చుట వంటి ప్రతిపాదనలు కొన్ని ఉన్నాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే జీవుడు సంకుచిత స్వరూపుడు అని తెలియబడుతూ ఉంటుంది. ఎట్టంటే సర్వంతర్యామి అయినటువంటి పురుషునికి చలనం అసాధ్యం. కారణం సర్వంతర్యామి. ఒకవేళ ఆత్మ అనంతమయ్యున్నచో అది ఉత్క్రాంతి నొంది వెళ్ళి తిరుగు వచ్చే తిరిగి వచ్చేటువంటి విధానం దానికి ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి ఆత్మ అనేది అణుస్వరూపమై ఉన్నది. ఇది జాగరూకతతో ఈ ఉత్తర మీమాంసలో మనం తెలుసుకోవలసినటువంటిది. ఇంకా బుద్ధి హృదయంలో ఉంటుంది కాబట్టి ఆత్మ హృదయమునందు ఉంటుంది అని చెప్పబడుతూ ఉంది. నిజానికి ఆత్మ అనేది సర్వవ్యాపకం. ఆత్మ సంసారమునందు తగులుకొని ఉండటం వల్ల మరియు బుద్ధి యొక్క గుణసారమునది కలిగి ఉండుట చేత అది సూక్ష్మమైనదిగా చెప్పబడుతూ ఉంది. సుషుప్తి యందు లేక ప్రళయకాలమునందు జీవునికి బుద్ధితో గల సంబంధం సూక్ష్మ రూపంలో ఉంటుంది. తిరిగి అది ఎప్పుడు వ్యక్తమవుతుందంటే జాగ్రత్తావస్థలో ఇంకా సృష్టి కాలంలో అది వ్యక్తమవుతుంది. సర్వవ్యాపకమైనటువంటి పదార్థము ఒకటిని మించి ఉండదాలదు. కారణం అది సర్వవ్యాపకమైనప్పుడు అనేకంగా ఉండదు. అది ఒకవేళ సర్వవ్యాపకము వ్యాపకములైనటువంటి అనేక పదార్థాలు ఉన్నట్లయితే అవి పరస్పరం కూడా పరిచ్ఛిన్నత నుందుటచే అవి అనంతత్వాన్ని లేక సర్వవ్యాపకతను కోల్పోతుంది, కుదరదు అక్కడ. కావున ఒకే ఒక ఆత్మ కలదు, కానీ అనేకమైన ఆత్మలు లేవు. ఏకైకాత్మను గూర్చి ప్రబోధించు వేదాంత సిద్ధాంతమే నిర్దోషమైనటువంటి సిద్ధాంతమై ఉన్నది. ఆత్మైక్యలను గూర్చి నిర్దేశించున్నట్టు ఈ సిద్ధాంతము ఎవరి వల్ల ఎలాంటి ఆక్షేపణలకు కూడా ఇది గురి కాదు. వేదాంతములోని ఆత్మలనడి బహువచన ప్రయోగము అది కేవలం అవిద్య లేక అజ్ఞాన జీవితమే అవుతుంది, కానీ అది నిజం కాదు. ఈ ప్రపంచమంతా కూడా బ్రహ్మము యొక్క సృష్టియే అనియు, అది బ్రహ్మము యొక్క స్వరూపమే అనియు, మరియు బ్రహ్మముచే అనృతమై ఉన్నదనియు నుడువుతూ ఉన్నాయి. కాబట్టి ప్రాణములు కూడా బ్రహ్మము యొక్క కార్యమే అను విషయము సునిశ్చితమై ఉంటుంది. ఆకాశాది భూతముల వలనే ప్రాణములు ఉత్పన్నములైనవి కాబట్టి అవి శాశ్వతాలు కావు. ఈ ప్రాణములు అనేటువంటివి మానవునిచే భుజించేటువంటి ఆహారం మూడు రూపాలుగా మార్పు చెందుతుంది. మనము త్రాగిన నీటి యొక్క స్థూలాంశముచే మూత్రం, మధ్యమ అంశముచే రక్తం, సూక్ష్మాంశముచే ప్రాణం. మనము గ్రహించున్నట్టి అగ్ని యొక్క స్థూలాంశం ఎముకలుగా ఉంటుంది, దానిలోని మధ్యమాంశం మజ్జగా ఉంటుంది, మరియు సూక్ష్మాంశం వాక్కుగా ఉంటుంది. పదార్థములన్నీ కూడా త్రివృత్కరణము నుండి ఉన్నను నానా స్థలములతో నానా భూతముల అధికాంశమునందుండుటను మనం చూస్తూనే ఉన్నాం. అగ్ని యందు వేడి ఉంటుంది, అలానే నీటి యందు ద్రవం ఉంటుంది, పృథ్వీ యందు ఆహారము అధికాంశముగా ఉంటాయి. ప్రతి స్థూలభూతమునందు కూడా సూక్ష్మభూతముల యొక్క నివృత్తి సమానముగా లేకుండాచే వాటి నిర్మాణ క్రమమునందే సూక్ష్మభూతము అధికాంశమునందున్నచో దానికి ఆ పేరు పెట్టబడుతుంది. ఈ విధముగా శుద్ధమైన అగ్ని అధికాంశమునందున్న మిశ్రమమునకు అగ్ని అని పేరు పెట్టబడింది. ఇదే విధంగా దేవతలు తేజస్వంతులుగా చెప్పబడుటకు కారణం ఏంటంటే వారి శరీరాలు. వారి శరీరాలు దేనితో? అగ్ని అధికాంశముగా ఉన్న పదార్థములచే నిర్మింపబడి ఉన్నాయి దేవతల శరీరాలు. ప్రాణములు రెండవ శరీరములోనికి వెళ్ళినప్పుడు మాత్రమే సుఖ దుఃఖానుభవం సాధ్యమవుతుంది. జీవుడు విడిపోయేటప్పుడు, తను దేహం నుండి విడిపోయేటప్పుడు ముఖ్య ప్రాణము కూడా అతన్ని అనుసరిస్తూ ఉంటుంది. ముఖ్య ప్రాణము విడిపోవునప్పుడు ఇతర ప్రాణములు మరియు సమస్తేంద్రియములు దానిని అనుగమిస్తాయి, అనుసరిస్తాయి. భూతసారాలు ప్రాణాలకి వాహనాల వంటివి. భూతములు ఎచ్చట ఉంటాయో అక్కడ ఇంద్రియములు మరియు ప్రాణము ఉంటుంది. అవి ఎప్పుడు కూడా విడిగా ఉండలేవు. జీవులు కేవలం ఆకాశ, వాయువు మొదలగు భూతాల్ని పోలి ఉంటాయి. వారు ఆకాశము వంటి సూక్ష్మరూపము ధరించి వాయు బలముచే ధూమాదులతో మేళవింపబడి ఉంటారు. ధూమాది దశ నొందుట అనగా ఆవించినప్పుడు వాటితో పాటు చెలించుట, అవి ఆగినప్పుడు ఆగిపోవుట, మరియు వాటి యందు ప్రవేశించి వాటి వలె తేలిక ఎగుట అని అర్థం. దీన్నే మనం ఆవించటము అంటాం.
ఇంకా మానవుడు ఆహారాన్ని భుజించినప్పుడు, ఇంకా రతిక్రియ వనర్చినప్పుడు అవరోహించు జీవుడు తిరిగి ఆ ఆహారము మరియు రేతస్సుగా మారుతుంది. సంభోగమునందు రేతశేషనము ద్వారా, అంటే ఆ రేతస్సు వెలుపలికి వచ్చుట ద్వారా మాతృగర్భమునందు ప్రవేశింపనంత వరకే జీవుడు అతని యందు రేతో రూపంగా ఉంటాడు. ధాన్యాదులను భుజించుటచే ఏర్పడినట్టి రేత స్పర్శను కలిగి ఉండి తుట్టతుకు అతడు గర్భములో శరీరాన్ని ధరిస్తున్నాడు. నిజానికి జీవుడు శరీరాన్ని ధరింపడు మరియు తనను సృష్టించిన వానితో తాధ్యాత్మము నొందడు. ఎందుకంటే ఒక పదార్థము మరి ఒక పదార్థ రూపాన్ని ధరింపదు. ఒకవేళ యథార్థముగా జీవుడు తనను సృష్టించిన వానితో తాధ్యాత్మికత పొందినట్లయితే అతడు మరి ఒక శరీరాన్ని ధరించుట సాధ్యం కాకుండా ఉంటుంది. కాబట్టి తాధ్యాత్మికత అనేది జీవునికి చెల్లదు. ఇక ఆత్మ లేక పరమాత్మ మాత్రమే పరమానందమునకు నిలయమయ్యున్నదను విషయము బోధించుట మాత్రమే ఈ సమస్త పునర్జన్మ ప్రబోధమునకు లక్ష్యమయ్యున్నది. ఈ ఆత్మ మాత్రమే నీచే అన్వేషింపబడవలసి ఉన్నది, నీవు తెలుసుకునవలసి ఉన్నది. అది దుఃఖమును శోకమును కలిగించు ఈ ప్రపంచము నీవు ఏవగించుకొని వివేక వైరాగ్యముల నలవరుచుకొని శాశ్వతమైన పరబ్రహ్మము అంటే ఆ పరబ్రహ్మానందాన్ని పొందేందుకై హృదయపూర్వకంగా ప్రయత్నించాలి. దీర్ఘమైన అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనాలి. నీ నేత్రాలని తెరుచుకోవాలి. చతుర్విధ సాధనములు అలవరుచుకోవాలి. ఈ జీవితమునందే జీవిత లక్ష్యమైనటువంటి పరమార్థాన్ని సాధించగలగాలి. ఈ అస్థిపంజరము నుండి బయటకు రమ్ము. అనాది కాలము నుండి నీవు ఈ శరీరమనేది కారాగారమునందు బంధింపబడి ఉన్నావు. నీవు మరలా మరలా గర్భవాసాన్ని చేస్తూ ఉన్నావు. ఆ అవిద్యా గ్రంథిని తెగద్రుంచి ఉన్నతమైన శాశ్వతానంద భూమికలలో సంచరించుటకై పైకి అలా ప్రయత్నించాలి. జీవుడు నాడుల ద్వారా హృదయస్థానమును చేరి బ్రహ్మములో విశ్రమిస్తూ ఉంటాడు. గంగానదిని అనుసరించిన మానవుడు సముద్రమును చేరుకున్నట్లు జీవుడు నాడుల ద్వారా బ్రహ్మాన్ని చేరుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా అతడు స్వస్వరూపమునందు నిలువగలుగుతూ ఉన్నాడు. సుషుప్తి యందు జీవుడు బ్రహ్మమునందు విశ్రమిస్తూ ఉన్నాడు. కానీ అతనికి మరియు పరమాత్మకు మధ్య ఒక సన్నని అజ్ఞాన ఆవరణ ఉన్నది. కావున ఇక్కడ నిర్వికల్ప సమాధికి వలె అతనికి పరమాత్మ తాధ్యాత్మ జ్ఞానం లేదు. శృతి ఇలా చెప్తూ ఉంటుంది. ఏం చెప్తుందంటే శృతి సతా సౌమ్య తదా సంపన్నో భవతి స్వమపీతో భవతి, చాందోగ్యోపనిషత్తు.
కౌశిత్యోపనిషత్తు కూడా ఇదే చెప్తుంది నాలుగులో ఇరవైలో. అంటే మూడు స్థానాలు ఒకే చోట సూచించబడుతూ ఉన్నాయి దీంట్లో. వీటిలో పురుషుడు నిద్రించినప్పుడు స్వప్నములను గాంచడు. అప్పుడు అతడు కేవలము ప్రాణం అంటే బ్రహ్మముతో ఐక్యమై ఉంటాడు. ఈ కారణము చేత సుషుప్తికి బ్రహ్మమే స్థానమై ఉన్నది. నాడులు కేవలం బ్రహ్మానికి ద్వారాలు, కవాటాలుగా ఉన్నాయి. కానీ జీవుడు బ్రహ్మమునందు శరీరము, మనస్సు, బుద్ధి, ప్రాణము, ఇంద్రియములనడి ఉపాధులతో లయము నొందుతూ ఉంటాడు. కావు కాబట్టి కర్మ ఇంకా కామనా బలముచే బ్రహ్మము నుండి అదే జీవుడు మేల్కొంటూ ఉంటాడు. ఇక్కడ మూర్ఛావస్థ గురించి తెలుసుకోవాలి. ఇది ఐదవ అవస్థ అనబడదు. దీనికి అసలు అవస్థే నిర్ణయించలేదు. దీనిని మనం నిద్రావస్థ అని కూడా అనలేము. ఎందుకంటే సుషుప్తి ఎందు ఆనందం ఉంటుంది, మూర్ఛలో ఆనందం లేదు. అతడు శ్వాసించుట చేత మరియు శరీరమునందు ఉష్ణోగ్రత ఉండుట చేత అతడు మరణించినాడు అని చెప్పలేము మూర్ఛని. అట్టి వ్యక్తి ప్రజ్ఞారహుట ప్రజ్ఞారహితుడుగా ఉంటాడు అప్పుడు. మరియు మరణింపకుండుట చేత అతడు సుషుప్తిలో ఉన్నాడు అని అనగలం. కొన్ని వేళల్లో చాలా కాలం వరకు శ్వాసింపడు. అతని శరీరం వణుకుతూ ఉంటుంది. అతని ముఖం భయంకరమై ఉంటుంది. అతని కళ్ళు పైకి తెరుచుకుని ఉంటాయి. కానీ నిద్రించేటువంటి మానవుడు ప్రశాంతంగా, ప్రసన్నంగా, నెమ్మదిగా ఉంటాడు. కాబట్టి మూర్ఛిల్లిన మానవుడు సగభాగం నిద్రావస్థ, మిగిలిన సగభాగం మరణావస్థలో ఉంటాడు. అది కేవలం అర్ధ సుషుప్తి. దీనిచే అతడు సగము బ్రహ్మానందము పొందునని అర్థం కాదు. అనగా అది పాక్షికముగా నిద్రను పోలి ఉండటమే మూర్ఛ. అది మృత్యువు యొక్క పొలిమేర ఎందుండటచే దానిని అర్ధ మరణావస్థ అని చెప్పొచ్చు. నిజమునకది మృత్యువునకు ద్వారము వంటిది. ఒకవేళ కర్మశేషమున్నచో అతడు ప్రజ్ఞ గలవాడవుతాడు, లేకపోతే అతడు మరణిస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే బ్రహ్మ సాక్షాత్కారముచే ఉపాసకుడు అనంతముతో తాధ్యాత్మికత నొందుతూ ఉంటాడు. బ్రహ్మజ్ఞానం పొందినప్పుడు ఉపాధులతో సహా అజ్ఞానమంతా నశిస్తుంది. ఈ విషయం గురించి శృతి ఇలా చెప్తుంది. ఎలా చెప్తుందో రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.